ఈరోజు విఠల్ గురుస్వామి వారి ఆశ్రమంలో ఉంటూ అభిగొండ అప్పికొండ రాజు కన్యాస్వామి గారు ఈ కార్యక్రమం వాడు ఈ మహాపడిపూజ కార్యక్రమం వారు తలిచి భగవంతునికి ఆంజనేయ స్వామి మహాపడిపూజ కార్యక్రమం చేయాలి. వారు కన్యాస్వామి ఉండి కూడా వారు ఇంత పెద్ద సంకల్పం తీసుకోవడం చాలా గొప్ప మనసు వారిది. ఆ రోజు మరి గత వారం రోజుల కిందటనే ఆ విఠల్ గురుస్వామి వారు బృందం అందరూ వచ్చి, స్వామి ఈరోజు మేము శనివారం ఉంటుంది, ఆ రోజు మంచి వైకుంఠం ఏకాదశి ఉంటుంది స్వామి ఆ రోజు, అందుకొరకని మాకు ఈరోజు సమయం సాయంకాలం పూట సాయంకాలం పూట సద్ది కార్యక్రమానికి మాకు పూజా కార్యక్రమం సమయం ఇవ్వాలని చెప్తే ఈరోజు నల్గొండ టౌన్లో లక్ష గళ హనుమాన్ చాలీసా ప్రోగ్రాం చాలా బ్రహ్మాండం జరిగింది ఈరోజు కార్యక్రమం. ఆ కార్యక్రమం పోయి ఇప్పుడిప్పుడు వచ్చాము మేము ఇక్కడికి. అయినా ఈరోజు శనివారం కాబట్టి చాలామంది భక్తులు రావడం జరిగింది, మరియు స్వాములు చాలామంది రావడం జరిగింది. కానీ మనందరం కలిసి ఈరోజు ఆంజనేయ స్వామి మహాపడి పూజ కార్యక్రమం చేసుకుంటున్నాం, చాలా సంతోషం. ఇక అంచెలంచెలుగా మనం ఎదగాల. ఆంజనేయ స్వామి దీక్ష పంతొమ్మిది వందల తొంభై రెండులో మనం స్వామివారి స్వప్నంలో వచ్చినప్పుడు చెప్పినప్పుడే మనం దీక్ష ప్రారంభం చేయడం జరిగింది. ఆ పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆ పన్నెండు మంది మాత్రమే ఆ రోజు దీక్ష తీసుకున్నాం మేము. నాతో పాటు కూడా శ్రీనివాస గురుస్వామి కూడా ఇక్కడ కూడా ఇక్కడ నా పక్కనే ఉన్నవారు, వారు హైదరాబాద్లో ఉంటున్నారు, ఇక్కడ స్టూడియో ఏర్పాటు చేసుకుని వారు ఇక్కడ ఉంటున్నారు. ఆ రోజు మరి భగవంతుడు ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఎలాంటి వసతి లేదు. మద్దిమడుగు నుంచి పోవాలంటే, ఇప్పటి నుంచి మద్దిమడుగు పోవాలంటే పన్నెండు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. బస్సు లేదు, ఆటో లేదు, ఏమీ లేదు అక్కడ. అక్కడ సత్రాలు కూడా లేవు, ఏమీ లేవు. పోవడం ఒక మారుమూల ప్రాంతంలో మేమేమే అందరం స్వాములం కలిసి ఒక ఇరవై సెల్లు యాభై కిలోల బియ్యం తీసుకుపోయి ఇక్కడ స్వామివారి నైవేద్యం పెట్టి అదే ప్రసాదం మేము స్వీకరించి అక్కడ నిద్ర చేసి పొద్దున్న లేచి వచ్చేవాళ్ళం. అప్పుడు హనుమత్ గాయత్రి యజ్ఞం మాకు పద్మనాభ గురుస్వామి బ్రాహ్మణుడు ఉండే, ఆ జడ్చర్లకి వెళ్ళి స్వామిని తోలుకొచ్చి ఆ హోమ కార్యక్రమం నెరవేర్చి తర్వాత మాల విరమణ చేస్తుంటిమి. అదేవిధంగా కొన్ని రోజుల తర్వాత అదే గత మూడు నాలుగు సంవత్సరాలు అట్లే అట్లే తీసుకున్న తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొంభై ఆరులో ఎండోమెంటు ఆ టెంపుల్కి తీసుకోవడం జరిగింది. ఆదాయం ఎక్కువ పెరిగింది, మాలలు బాగా పెరగబెట్టి జనం కూడా బాగా రాబట్టి దానికి ఆ ఎండోమెంట్ వాళ్ళు వచ్చి ఇక్కడ మేము తీసుకుంటామని చెప్పేసి ఎవరు అప్పుడంతా దాన్ని రాసి ఎండోమెంట్ తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి దేవాలయము రోజు రోజుకి దినదినికి ఇప్పుడు అభివృద్ధి చెందుతూ అక్కడ కొన్ని ఆశ్రమాలు ఏర్పాటు చేయడం, స్వామివారి దేవాలయం ఏర్పాటు చేయడం, దాని పక్కన శివాలయం ఏర్పాటు చేయడం, దాని తర్వాత ఇప్పటికీ స్వామివారికి ప్రతి శుక్రవారం, శనివారము, ఆదివారము అనేకమైన భక్తులు, వేల మంది భక్తులు పోయి దర్శనం చేసుకుని అక్కడ పండుకోవడం, పండుకొని నిద్ర చేసి వస్తారు. ఎందుకు నిద్ర చేసి వస్తారంటే ఆంజనేయ స్వామి అక్కడ అన్ని గ్రామం, మీరు ఎంతమంది ఏం చేస్తున్నారు స్వామి? మీరు అందరూ అంతమంది ఏం చేస్తున్నారు? దేవునికి పచ్చ భగవంతునికి రోజు రోజుకి మనం దీక్ష ఇంప్రూవ్ చేసుకుంటూ ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా అన్ని జిల్లాల తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్రంలో నాలుగు జిల్లాల లోపల, నాలుగు రాష్ట్రాల లోపల ఆంజనేయ స్వామి దీక్ష బాగా పాకిపోవడం జరిగింది. అప్పటి నుంచి దీక్ష రోజు రోజుకి బాగా బాగా అంటే బాగా ఇబ్బంది, దీక్ష బాగా పెరగడం జరిగింది. ఆంజనేయ స్వాములు చాలా విపరీతంగా ఏ జిల్లాకు పోయినా, ఏ గ్రామం పోయినా, ఏ పట్టణం పోయినా, ఏ తండ పోయినా కూడా దీక్షా విధానాలు పాటిస్తూ చాలామంది మాలదానం చేస్తున్నారు. దాంతోపాటు కొంతమంది గురుస్వాములు కూడా వాళ్ళు సహకరించడం, గురుస్వాములు కూడా వాళ్ళు గురూపదేశం తీసుకొని కొన్ని గ్రామంలో కొన్ని ఊర్లలో కూడా వాళ్ళు తిరుక్కుంటూ అక్కడ వాళ్ళు కూడా కొంతమంది కొత్త వాళ్ళు ప్రచారం చేయడం, దాంతో పాటు వాళ్ళు ఇక్కడ మా ఏరియాలో కూడా ఆంజనేయ స్వామి మాల వేసుకోవాలి, మా ఏరియాలో కూడా చాలామంది మేము కాన్ రావాలని చెప్పేసి కూడా ఆ రకంగా వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లా గురుస్వాముల ఊరూరు గ్రామంలో తిరిగి కూడా ఒక్కొక్క గురుస్వామి దాదాపు రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల మంది కూడా వాళ్ళ శిష్యరికం కూడా తయారు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి చేసుకున్న దీక్ష ఇప్పటివరకు కొనసాగుతూనే ఉన్నాం. ఏ రోజు ఎంత ఇబ్బందులైనా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఏ మాలదానం చేసుకున్న స్వాములు ఇంతవరకు వచ్చినా కూడా, ఏ అడవిలోకి నడుచుకుంటా వచ్చినా ఎవరికి ఏమి ఇలాంటి కాళ్ళకి ముళ్ళు నాటకుండా భగవంతుడు కాపాడుకుంటున్నాడు. ఆంజనేయ స్వామి అక్కడ దక్షిణ ఫేస్లో ఆంజనేయ స్వామి ప్రతిష్ఠ చేస్తే ఆంజనేయ స్వామి ఫేస్ కొద్దిగా నైరుతి భాగాన్ని చూస్తుంది. అక్కడ ఆ నైరుతి భాగాన్ని ఉన్న ఆంజనేయ స్వామిని మనము పదకొండు సార్లు ప్రదక్షిణ చేసి స్వామి దగ్గర నిద్ర చేసి వస్తే సర్వగ్రహ దోషాలు పారిపోతాయని చెప్పేసి శాస్త్రం అంటుంది మనకు. అది అందుకొరకు చాలామంది మేధావులు, చాలామంది పండితులు, చాలామంది బ్రాహ్మణులు కూడా అక్కడికి వచ్చి అక్కడొచ్చి స్వామివారి ప్రదక్షిణ చేసుకొని అక్కడ నిద్ర చేసి వస్తారు. అక్కడ ఒక సాంప్రదాయం. ఏం సాంప్రదాయం అక్కడ అంటే ప్రతి దేవాలయంలో మహానైవేద్యం వండించి ఏదో ప్రసాదం వండి తీసుకొని స్వామివారిని పండిస్తారు. కానీ అక్కడ అట్లా కుదరదు. అది అక్కడ వచ్చిన తర్వాత స్వామివారికి మాలియ చాలా ఇష్టం. అక్కడికి వచ్చి పిండితోటి తయారు చేసి, గోధుమ పిండితో రొట్టెలాగా తయారు చేసి, బెల్లం బాగా కొట్టి దాన్ని పిసికి నెయ్యితోటి బాగా పిసికి ఆ నెయ్యి ఆ ముద్దల మాలిదనే స్వామివారికి ప్రసాదం ఎక్కిస్తారు అక్కడ. ఇటువంటి సాంప్రదాయం ఏ దేవాలయం లేదు ఇక్కడ. ఇది ఎక్కడ ఏ ఆంజనేయ స్వామి రూపులో కానీ ఏ రామాలయంలో కానీ ఎక్కడ లేదు. ఈ ఆంజనేయ స్వామి మధ్యమునకు ఆంజనేయ స్వామి మాత్రమే మాలిజతోటి ఆయన ప్రసాదంగా ఆయనకు మహానైవేద్యం ఎక్కిస్తారు. ఆ నైవేద్యంగా స్వామివారికి చాలా చాలా ఇష్టం. అందుకని ప్రతి ఒక్కరు అక్కడికి వచ్చిన వాళ్ళు ఆ రకంగా నైవేద్యం ఎక్కిస్తేనే బాగుంటుందని చెప్పి ఆ రకంగా నైవేద్యం ఎక్కిస్తున్నారు. అందుకొరకని ఆంజనేయ స్వామి దీక్ష వల్ల ఏ గ్రహ దోషాలు కూడా మనకు పారిపోతాయి. వెనకటి కూడా వెనకటి కాలంలో అంటుండే మన వాళ్ళు, ఇంట్లో ఏమైనా పిల్లలకు సుస్థ అయితే, జ్వరం వస్తే, ఏమైనా వస్తే ఆంజనేయ స్వామి ప్రదక్షిణ చేయండి, ఆంజనేయ స్వామి మండల దీక్ష చేయండి, ఆంజనేయ స్వామి పోయి ప్రదక్షిణ చేసుకోరని మన వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. అదేవిధంగా అప్పుడు ఆ రకంగా ఉండే, ఇప్పుడు ఈ రకంగా ఆంజనేయ స్వామి దీక్షా విధానంగా మనం బయటకు వచ్చినాం. కాబట్టి మన ఇంట్లో ప్రతి ఒక్కరూ ఆంజనేయ స్వామి మాలాధారణ చేసుకుంటే ముక్కోటి దేవతలకు మనం పూజ చేసినా ఆంజనేయ స్వామి పూజ చేసిన ఒకటే ఒకటి పూజ సార్. ఏ దేవతలు పూజ చేసినా ఆంజనేయ స్వామి ఉండాల్సిందే. ఏ దేవ శివాలయం అయినా, రామాలయం పైన, అమ్మవారి గుడికి పోయినా, తిరుపతి పైన, శ్రీశైలం పైన, భద్రాచలం పైన, ఏ దేవాలయం పైన కూడా ద్వారపాలకుల కింద ఆంజనేయ స్వామి తప్పకుండా అక్కడ ఉంటారు. వారు ఆయనకు దండం పెట్టి ఆ సుందరం బొట్టు మనం పెట్టుకునే దర్శనం వేరే మన దర్శనానికి పోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆంజనేయ స్వామి అంత బలాఢ్యుడు, ఆంజనేయ స్వామి మహా చిరంజీవి, ముక్కోటి దేవతలకు వరం ఇచ్చిన దేవుడు ఆంజనేయ స్వామి మాత్రమే. అందుకొరకని ఒక్క దేవుడు ఒక్క ఆంజనేయ స్వామి మాలదానం చేసుకుంటేనే ముక్కోటి దేవతలకు మనం మాలదానం చేసిన స్వామి శరణం, స్వామి శరణం. అందుకొరకని ఏ దేవతలకైనా ఆంజనేయ స్వామి చిరంజీవి. భగవంతుడు అనుకుంటే పని తప్పకుండా నెరవేర్చే దేవుడు ఆంజనేయ స్వామి. ఏ కోరిక నెరవేర్చాలన్నా కూడా ఆయనకు పూజ చేసుకొని ఆయనకు ఐదు తమలపాకులు ఐదు అరటి పండ్లు పెట్టి శనివారం రోజు దండం పెట్టుకుంటే ఆయన నీకు నీ కొంగు బంగారం లాగా స్వామివారు వరమిచ్చే దేవుడు ఆంజనేయ స్వామి. కాబట్టి ప్రతి ఒక్కరూ మాలాదానం చేసిన ఆంజనేయ స్వాములందరూ శనివారం రోజు ఒక్క పొద్దు ఉండండి. శనివారం నాడు స్వామివారికి నైవేద్యం పెట్టండి. స్వామివారికి ప్రతి వారం వారం స్వామివారి గుడికి వెళ్ళి పూజ వారం చేయండి స్వామి శరణం. ఎందుకంటే మనం ఈరోజు చూస్తున్నాం, మనం ఈరోజు మనం మాల వేస్తున్నాం, రేపు మాల తీసేస్తున్నాం. నలభై ఒక రోజు ఇరవై ఒక మాల వేస్తున్నాం, రేపు రేపు డిసెంబర్ నాలుగు ఐదు తారీఖు తర్వాత మనం మాల విరమణ చేస్తున్నాం. ఒకటో తారీఖు ఒకటి ఒకటో రోజు దేవాలయం మధ్యమణ దేవస్థానంలో ఆ రోజు అంకుర అంకురార్పణ దీపారాధన స్టార్ట్ అవుతుంది. రెండవ తారీఖు రోజు సాయంకాలం పూట శివపార్వతి కళ్యాణం ఉంటుంది స్వామి. మూడవ తారీఖు రోజు సీతారామ కళ్యాణం ఉంటుంది. ఆ రోజు మహాపడి పూజ ఏర్పాటు ఉంటుంది. కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఆ రోజు దేవాలయం దగ్గరలో చాలా రంగరంగ వైభవంగా ఏర్పాటు చేస్తారు. దాని తర్వాత నాలుగవ తారీఖు రోజు నాలుగవ తారీఖు రోజు మనకు నాగస్వామి హనుమాన్ స్వామి వెళ్ళిపోయినా, హనుమంత స్వామి ఇక్కడే ఉన్నారు. వారి గత ఇవాళ పది ఏళ్ల నుంచి వారు ఏం ఖర్చు పెట్టుకుంటారో డబ్బులు ఎక్కడికి మనకేం తెలియదు. ఆంజనేయ స్వామి నిద్రలో వచ్చి పైసలు ఇచ్చిపెట్టేట్టున్నారు, మనకేం తెలియదు ఆ పైసలు. ఆ స్వామి భద్రాచలం కలిగి ప్రసాదము, భద్రాచలం గోదావరి నది, కృష్ణా గోదావరి నదులు నీళ్లు మొత్తం స్వామివారికి ఒక లక్ష ఒక వెయ్యి నూట ఎనిమిది తమలపాకులు, పంచామృతాలు, కనీసం స్వామివారి ఇష్టమున్న రకరకాల ఎన్నో పూలు బయట దేశంకి వెళ్ళి పూలు తెప్పిస్తారు ఆయన. కనీసం మనం వంద మంది ఎత్తుకున్నా కూడా ఆ సామాను సరిపోవు అక్కడికి కూడా, అంత సామాను తెచ్చి పెడతారు ఆ స్వామి మనకు.
ఆ రోజు ఆ నాలుగో తారీఖు రోజు మద్దిమడుగు గ్రామం నుంచి ఇక్కడ మన ఆశ్రమం కూడా ఉన్నది. అక్కడ ఈ సంవత్సరం నుంచి రేపు ఒకటో ఒకటి రెండు మూడు నాలుగు ఐదో తారీఖు వరకు వరకు మనం నిత్యాన్నదానం ఏర్పాటు చేస్తున్నాం. అక్కడ దేవాలయంలో ఓన్లీ డిపార్ట్మెంట్ పరంగా భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ అది చాలా ఇబ్బంది అనిపిస్తుంది మనకని చెప్పేసి స్వాములకు కనీసం ఉండడానికి కూడా మనకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది అక్కడ చేసి గత గత మూడు సంవత్సరాల నుంచి మీకు అందరూ తెలుసు. అక్కడ సొంతంగా మన హనుమాన్ దీక్ష గురుపీఠంగా నేనే ఒక ఎకరా ల్యాండ్ కొనుక్కొని అక్కడ నా రూములు, ఒక బోరు, అక్కడ డీలర్ ట్యాంకి ఇప్పుడు కనీసం ఒక ఆరు లక్షలు పెట్టి ఒక పెద్ద షెడ్ వేసినాం. ఒక వెయ్యి మంది పండుకుంటే షెడ్ వేసి పాడు చేసినాం. రేపు మీరందరూ వచ్చినప్పుడు అదే షెడ్లో పండుకుంటారు మీరందరూ వచ్చి. దాంతోపాటు ఇప్పుడు స్వాములకు భిక్ష ఏర్పాటు కావాలని చెప్పేసి చాలా చాలా మందికి స్వాములకు అందరికి చెప్తున్నాం, చాలా మంది సహకరిస్తున్నారు. మేము నిన్న రాత్రే మేము మురళీ గురుస్వామి వారి ఆధారం ఇక్కడ ఉన్నారు, మురళీ గురుస్వామి వారు మురళీ గురుస్వామి వారి ఆధారం రాత్రి మేము ఇక్కడ వెళ్ళాము. వారు అక్కడ వాళ్ళ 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 ఆశ్రమంకి వెళ్ళి ఒక నాలుగు క్వింటల్ బియ్యం, మరి యాభై కిలోల గిన్నె ఒకటి, నలభై కిలోల గిన్నె ఒకటి తీసుకొచ్చి మన అక్కడికి రేపు అన్నదానానికి వాళ్ళు సహకరిస్తున్నారు. చాలామంది వనుసుల వనసులపురం గురుస్వాములు రెండు క్వింటల్ బియ్యం స్వామి శేఖర్ గురుస్వామి వారి ఆధ్వర్యంలో రెండు క్వింటల బియ్యం కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. అట్లా చాలా మంది, ఎందుకంటే ఇంకా ఇరవై రోజులు ఉంది, మీ తోచినట్టు మీరు మీ రూమ్లో మీ ఆశలో పది మంది ఉన్నా సరే కనీసం ఒక పది కిలోల బియ్యము, లేదా యాభై కిలోల బియ్యం, ఒక నూనె టిన్నో, లేకపోతే పప్పు ఉప్పు మీది ఏ తోస్తే అన్నదానం సహాయం చేయండి స్వామి. ఎందుకంటే ఆడ ఆడ భిక్ష తీసుకున్నది మనమే. చిన్న వేల మంది వస్తారు అక్కడ. మన ఒక్కొక్క గురుస్వామి ఒక్కొక్క స్వామి వెంబడి పది మంది ఇరవై మంది వస్తారు. దేవస్థానంలో ఇబ్బంది అవుతుంది కాబట్టి మన హనుమాన్ దీక్ష మాలేశ్వర స్వామిని మనమే అన్నదానం ఏర్పాటు చేయాలని చెప్పి చేసుకున్నాం. కాబట్టి అన్ని దానాల కన్నా అన్నదానమే మహా గొప్పది. కాబట్టి మనం మనం ఇరుముడు తీసుకొని స్వామివారి తీసుకు తీసుకుపోయి అక్కడ పది మందికి మనమే భిక్ష మన చేతితోటి మనం వడ్డిస్తున్నాం. కాబట్టి అది మహాపుణ్యం మహాపుణ్యం కిందికి వస్తుంది మేము మనవి చేస్తున్నాం. ఎందుకు విషయం అంటే ఆంజనేయ స్వామి అది అరణ్య అడవి, ఎవరికి చెప్పినా నడిచింది, మన పని మనమే చేసుకోవాల్సిందే. రేపు మనకు అక్కడ మన ఈ సంవత్సరంలో ఇన్ని రోజుల నుంచి ఎప్పుడు ఫోన్ టవర్ వచ్చినప్పటి నుంచి మద్దిమడుగు దేవస్థానం ఫోన్ టవర్ రాలేదు. చుట్టుముట్టు గ్రామాలు వచ్చినా అక్కడ దేవస్థానం రాలేదు. అక్కడ ప్రియమైన నాయకుడు మనకు వంశీకృష్ణ గారు కష్టపడి లోకల్ ఉన్న ఎమ్మెల్యే గారు అక్కడ వాళ్ళు కష్టపడి వారు సెంట్రల్కి వెళ్ళి మాట్లాడి అక్కడ ఫోన్ ఏర్పాటు చేయడం జరిగింది. రేపు ఒకటో డేట్ నాడు మనకి ఎయిర్టెల్ టవర్ మనకు ఓపెన్ అవుతుంది. అక్కడ వారి ఆధ్వర్యం, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తుంది. వారు ఎమ్మెల్యే వారి ఆధ్వర్యంలో మనకు తెచ్చ మనకు ఈసారి బ్రిడ్జి కూడా ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. మనమనే పిఎం మోడీ గారితో మాట్లాడడం జరిగింది, అది కూడా వారు ప్రయత్నంలో ఉన్నారు. దాని ద్వారా జడ్చర్ల నుంచి మద్దిమడుగు దేవస్థానం వరకు వారు డబల్ రోడ్ వేయడం కూడా అది కూడా ప్రారంభం చేస్తున్నారు. ఇది అమ్రాబాద్ వరకు రోడ్ వర్క్ అవుతుంది అక్కడ. ఇంకా కొన్ని రోజుల తర్వాత మద్దిమడుగు దేవస్థానం వరకు డబల్ రోడ్డు మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు చేపడుతున్నారు. వారు ఇక్కడ లోకల్ వాళ్ళు కాబట్టి బాగా ఇంట్రెస్ట్గా ఉండి మద్దిమడుగు దేవస్థానం ఇంకంత అభివృద్ధి చెందాలి, ఇక్కడ ఉన్న మారుమూల ప్రాంతం ఏరియాలో ఎంత అభివృద్ధి చెందాలని చెప్పి ఎమ్మెల్యే గారు కంకణం కట్టుకున్నారు. వారు వారు ఆ మద్దిమడుగు స్వామి ఆశీస్సులు ఉండి ఇంకంత ముందుకు పోవాలని మేము కోరుకుంటున్నాం స్వామి. అదేవిధంగా మనందరం కలిసి ఏ విషయానికి మనం చెప్పుకుంటున్నామో అక్కడ పోయిన తర్వాత దయచేసి ఆ బట్టలు పడేయడం కానీ మాలలు పడేయడం కానీ చేయకండి స్వామి. దయచేసి అక్కడ పోయిన తర్వాత మీరు మాలలు పడేస్తారు, బట్టలు పడేస్తారు, అక్కడ ఏదేదో నానా విధాలుగా ఏదో ఈ అంటుముట్టులాగా తాగడం తిరగడం చేస్తారు. అది చాలా తప్పు. అది మీరు మీరు అనుకుంటున్నాం అంతా అయిపోయింది, కానీ మీ బట్టలు మాలలు మీరు అక్కడే పడేస్తే మీ దీక్షకు వచ్చిన మోక్షం అక్కడనే ఇడిచిపెట్టి వస్తారు మీరు. మీకు దీక్షకు ఆంజనేయ స్వామి ఇచ్చే మోక్షము అక్కడే ఇడిచిపెట్టి వచ్చినట్టయితే మీకు. కాబట్టి మీరు ఇంత పవిత్రంగా ఉన్న బట్టలు మాలలు అక్కడ వచ్చిన తర్వాత ఆ యజ్ఞం ఏదే ఆలస్యం అక్కడ బట్టలు ఇడిచిపెట్టి అక్కడ బట్టలు మాలలు ఇడిచిపెట్టి ఆ బట్టలు ఇడిచిపెట్టిన తర్వాత అక్కడ కుక్కలు నక్కలు ఎవరెవరో అంత గలీజ్ గలీజ్ తొక్కడం చేయడం చేస్తున్నారు. అది ఎంత పవిత్రమో, మనం ఎంత పవిత్రంగా ఉంచుకున్నామో బట్టలు అంత అపవిత్రంగా చేయడం జరుగుతుంది అక్కడ. కాబట్టి దయచేసి మీరు మాల విరమణ అయిన తర్వాత ఆ బట్టలు మాలలు ఇంటికి తీసుకురండి, శుభ్రం కడిగి మూట కట్టి ఇంట్లో పెట్టండి. ఒకవేళ కనుక మీ ఇంట్లో ఏమైనా జరగరాని వ్యవహారం జరిగిందనుకో మళ్ళీ సంవత్సరం వరకు అప్పుడు మా బట్టలు మాలలు మనకి వేయడానికి వీలు పడదు. కాబట్టి అప్పుడు ఓ నీళ్ళు పారే నీళ్ళు వేయడం వేసేయండి, ఏమి ఇబ్బంది ఏం లేదు. కాబట్టి మీరు దయచేసి ఆ బట్టలు మాలలు వేయకండి, అక్కడ సిస్టమేటిక్ పాటించండి. అది అరణ్య అడవి, మనం అడవి ప్రాంతంలో అందరు ఇంత చల్లగా చల్లి కాలం అక్కడ చాలా చల్లగా ఉంటుంది, వాతావరణం చాలా ఇది ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క గురుస్వాములందరూ చాలా చాలా చాలాగా అందరూ రావాల్సిందే. మన ఎంబడి వచ్చిన వాళ్ళందరూ మనం మీరు మీరే మీరు చూసుకోవాలి. భగవంతుడు ఈ సంవత్సరం చాలా విపరీతంగా ఆంజనేయ స్వామి మాల పెరగడం జరిగింది మనకి ఈసారి. అందుకొరకని వాళ్ళు డిపార్ట్మెంట్ ఇబ్బంది మనం అన్నదానం మనమే ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి మీరందరూ దాన్ని సహకరించండి. అన్ని దానాలకు అన్నదానం చాలా గొప్పది. ఆంజనేయ స్వామి మాలా వేసిన వాళ్ళు గారు వేరే భక్తు భక్తి బృందం వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా వారు కూడా ఏమైనా తోచిన మధ్య కూడా దేవస్థానంలో జరుగుతుంది అన్నదానం కార్యక్రమం కాబట్టి అన్నదానాన్ని మీరు సహకరించండి. ఇంకో విషయం ఏమంటే ఈరోజు రేపు మనం మాలదానం చేస్తున్నాం, రేపు నాలుగో తారీఖు మాల విరమణ చేస్తున్నాం. ఇంతేనా మనం మాల వేయాలి, మాల తీసేయాలి. దేశం గురించి, ఊరు గురించి, భక్తి గురించి, సనాతన ధర్మం గురించి ఏం పాటించేది అవసరం లేదా మనకేమన్నా? ఎక్కడైనా కొట్టుకొని ఎక్కడైనా చేయండి, మనకు అవసరం లేదా? అది కూడా మనకు అవసరమే. భక్తి భావం కూడాతో పాటు మన సనాతన ధర్మం కూడా మనకు అవసరమే. మన ధర్మానికి మనం నిలబెట్టుకుంటేనే ఈరోజు దేవుడు ఉంటాడు, గుడి ఉంటుంది, ఊరు ఉంటుంది, అందరూ ఉంటారు. మన ధర్మానికి మనం కాపాడకపోతే రేపటి నాడు అధర్మంగా మనము రేపటి నాడు వేరే వేరే మత క్రైస్తవం ఉండొద్దు, ఇస్లాం మతస్థు ఏ వేరే వారు రేపటి నాడు మనకి ఎదిగి కొట్టినా కూడా మనకి ఎవరు తోసని చెప్పని పరిస్థితి లేకుండా ఏర్పడుతుంది మనకు. కాబట్టి అది కూడా ఒక కంగ ఒక కన్నేసి పెట్టాలి. మన ఊర్లో మన గ్రామంలో ఏ ఏ పాస్టర్ వచ్చి మన ఏమైనా ఇంటిమేషన్ ఇస్తున్నాడా, ఏ క్రైస్తవ మతం వచ్చి మన ఏమైనా ఊర్లో ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా, ఏ లేకపోతే ఇస్లాం మతం వచ్చి మన ఊర్లో వచ్చి మన ఇబ్బంది పెడుతున్నారా, అది కూడా చూడండి. ప్రతి వారం వారం సత్సంగాలు పెట్టుకోండి. ప్రతి వారం వారం మాలాదానం చేసిన స్వాములతో పాటు వేరే మన ఊర్లో చిన్నాయన పెదనాయన మామలు అక్కలు అందరూ ఉంటారు. అందరు తోలుకొచ్చి గుళ్ళో కూర్చోబెట్టి చిన్న భజన కార్యక్రమం చేయండి. ప్రతి వారం వారం ఈ ఊర్లో తప్పకుండా భజన చేస్తే మీకు చాలా బాగుంటది. ఎక్కడ మీరు ఎక్కడ రామనామం ఎక్కడెక్కడ ఉంటుందో ఆంజనేయ స్వామి సూక్ష్మ అవతారంగా అక్కడ వచ్చి ఉంటాడు. అక్కడ ఆంజనేయ స్వామి భగవంతుడు ఆంజనేయ ఏ ఊర్లో మీరు రామనామం ఆంజనేయ స్వామి మీద భజన ఎక్కడ చేస్తారో ఆంజనేయ స్వామి ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమ సాంజన భాష వారి పరిపూర్ణలోచన మారుతు సమత రాక్షసం. ఏ స్వామి ఆగా, ఏయ్!
ఎందుకు లేకపోతే నాకు రెండు నిమిషాలు ఆగు. భగవంతుడు మనకు ఎక్కడ భజన జరిస్తే అక్కడ ఆంజనేయ స్వామి సూక్ష్మ అవతారంగా ఆంజనేయ స్వామి అక్కడ వచ్చి ఉంటాడంట. అందుకొరకనే మనమందరము ఎక్కడ రామనామం అవుతే అక్కడ భగవంతుడు ఆంజనేయ స్వామి చిరంజీవి కాబట్టి ఇక్కడ వచ్చి ఉంటాడు మనకు. అందుకని ప్రతి ఊర్లో కూడా మీరు తప్పకుండా భజన చేసుకోండి. మన సనాతన ధర్మాన్ని కాపాడాలి. ఈ వేరే క్రైస్తవ మతం, ఇస్లాం మతం మనం మారకండి. ఈరోజు మనం అన్ని తరం చూస్తున్నాం. మన ఈరోజు మన హిందూ హిందూ ధర్మాన్ని మనం నాశనం చేయాలి. మన భగవద్గీత కాదంటారు, మన దేవుడు కాదంటాడు, రావణుడు కాదంటాడు, కృష్ణుడు కాదంటాడు. మేము ఎక్కడికి వెళ్ళి ఊసిపడ్డాడు ఆ దేవుడు, ఆ దేవుడికి దండం పెడితే మీకు అన్ని కోరికలు నెరవేరుతుంటాడు చెప్తాడు. ఎట్లా ఊసి పడతాడు, ఎక్కడికి వెళ్ళి వస్తాడు దేవుడు? ఈరోజు మన సనాతన మన తాతల ముత్తాతల గురించి తరతరాల పాటికి వచ్చిన దేవుని విడిచిపెట్టి ఈరోజు ఏదో కొత్త బొమ్మని మనం దండం పెట్టుకుందామా? బొట్టు దండం పెట్టుకుందామా చెప్పండి? మన ధర్మానికి మనమే, మన రాముడు మనకు కావాలి, మన కృష్ణుడు మనకు కావాలి, మన ఆంజనేయ స్వామి కావాలి, దుర్గమ్మ వారు కావాలి. సనాతన ధర్మం మనకి మన మొదటి నుంచి వచ్చిన ధర్మాన్ని దేవతలకు, దేవీ దేవతలు మనం పూజ చేసుకోవాలి. అందుకొరకని మన దేవీ దేవతలు మాత్రం మనం పూజ చేయాలి. మీరు మరవకండి దయచేసి. మరి దేవతల ఊర్లో దేవాలయంలో మనం పరిరక్షణ చేసుకోవాలి. మన ఊర్లో బ్రాహ్మణుకు మనమే కాపాడుకోవాలి. కాబట్టి దేవాలయం శుభ్రత పరిశుభ్రత ఉంచండి. దేవాలయానికి దేవాలయానికి రోజు దేవాలయానికి వెళ్ళండి. రోజు బొట్టు పెట్టుకొని ఆంజనేయ స్వామి బొట్టు పెట్టుకుంటే ఎంతో పవిత్రత ఉంటుంది. సింధూరం బొట్టు పెట్టుకుంటే భగవంతుడు ఎంత బలం ఉంటుందో మీకు తెలుసా? సింధూరం బలం పెట్టుకుంటే ఎంతో మహాబలం ఉంటుంది. సింధూరం బలం ఎందుకు పెట్టుకుంటారు? సింధూరం బొట్టు అందరం సింధూరం బొట్టు శ్రీరాముల వారికి చాలా ఇష్టం. సీతమ్మ వారు రోజు ఇంత ఇంత బొట్టు సింధూరం బొట్టు తీసుకొని పాపడాలు పెట్టుకునేదంట సింధూరం సీతమ్మ వారు. అప్పుడు ఆంజనేయ స్వామి చూసి, ఏమమ్మా అందరూ గంధం పసుపు కుంకుమ పెట్టుకుంటారు, కానీ ఇది ఏం బొట్టు పెట్టుకుంటాం, ఇది ఎక్కడికి వెళ్ళి వచ్చింది, ఇది ఏందని అడిగిందంట సీతమ్మవారు. సీతమ్మవారు నవ్వుకుంటూ నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయిందంట. మళ్ళీ బయటకు వచ్చినప్పుడు మళ్ళీ ఆంజనేయ స్వామి మళ్ళీ దగ్గరికి పోయి, అమ్మ చెప్పమ్మా ఇది ఏంది, దీని గురించి నాకు అర్థమైతే చెప్పని మళ్ళీ ప్రేమతో అడిగిన అమ్మ మన చిన్నపిల్లలు ఏడ్చినట్టు తల్లిదండ్రులు ఏడ్చినట్టు. అప్పుడు సీతమ్మవారు ఏమన్నదంటే ఆంజనేయ స్వామి, ఆంజనేయ ఈ సింధూరం బొట్టు ఉంటే ఆ మీ శ్రీరాముల వారికి చాలా చాలా ఇష్టమయ్యా, అందుకని నేను పెట్టుకుంటున్నా ఇది అని చెప్పింది. అయితే నువ్వు ఇంత బొట్టు పెట్టుకుంటే శ్రీరాముల శ్రీరాముల వారు ఇంత పొలికించిపోతాడే అని ఈయన లంక లోపల లోపలికి పోయి మొత్తం సింధూరం తీసుకొని పై అంత వాళ్ళంతా రుద్దుకున్నాడు ఆయన. ఒళ్ళంతా రుద్దుకొని బయటకు వచ్చి శ్రీరామచంద్రుడు ముందరకు వచ్చి రామ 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 అన్నాడు. అప్పుడు ఆంజనేయ స్వామి శ్రీరామచంద్రుడు చూసి, ఆంజనేయ ఏంటిది ఇది అవతారం ఏంది, ఎందుకు పెట్టుకున్నావు అని చెప్పి, అమ్మా అయ్యా నువ్వు ఇంత బొట్టు పెట్టుకుంటే పులకరించిపోతావే, మరి నేను ఇంత పెట్టుకుని నాకేం చెప్పు అంటే అప్పుడు శ్రీరామచంద్రుడు నవ్వుకుంటూ చూసి అప్పుడు ఆంజనేయ స్వామి ఒక వరం ఇచ్చినట్టు శ్రీరామచంద్రుడు, అయ్యా ఆంజనేయ నీకు సింధూరం బొట్టుతోటి ఎప్పుడు శనివారం కానీ శుక్రవారం మంగళవారం కానీ ఎప్పుడు సింధూరంతో నీకు ఎప్పుడు అభిషేకం చేస్తారో ఆ సింధూరం బొట్టు ఎప్పుడు తల మీద ఎప్పుడు లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎప్పుడు సింధూరం బొట్టు నుష్టి మీద ఎవరు పెట్టుకుంటారో వారికి దరిదాపున గాలి ధూళి ఎల్లుండి గ్రహ పిల్లల వాళ్ళ దగ్గర రాదని చెప్పారు శ్రీరామచంద్రుడు మనకు వరం ఇచ్చింటారు.
జై శ్రీరామ్.
అందుకని ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా సింధూరం బొట్టు మనం తప్పకుండా చిన్న చిన్న పిల్లలు పెట్టాలి, స్కూల్ పోయే పిల్లలు పెట్టాలి, ఇంట్లో ఉన్న మనందరం మనం పెట్టుకోవాలి, పిల్లలు పెట్టాలి. సింధూరం బొట్టు ఆంజనేయ స్వామి అభిషేకం చేసిన బొట్టు తమలపాకు మేము తీసుకొని ఇంట్లో ఎప్పుడు ఎప్పుడు ఉండాలి. పిల్లలు ఏడిసినా తూడ్చినా ఆ బొట్టు సింధూరం బొట్టు పెట్టుకుంటే వాళ్ళకి చాలా బాగుంటుంది. కాబట్టి ఆ సింధూరం బొట్టు రోజు మీరు అనుష్ఠానంగా మీరు మాల విరమణ చేసినా కూడా రోజు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి సింధూరం బొట్టు పెట్టుకోండి, స్వామివారికి ఎప్పుడు తలుచుకోండి, మేము ఇచ్చిన గురుముఖాన్ని ఇచ్చిన మంత్రాన్ని ఆ మంత్రాన్ని ఇప్పుడు జపం తపం చేయండి, భగవంతుని సేవ చేసుకొని మీరందరూ బాగుండాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన స్వామి రాజ.